హాయ్ హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఏదేమైనా సరే ఒకటే ఒక మాట, అది ఏంటంటే ఇప్పుడు జరిగిన ఇష్యూలో జగన్ ఒక పక్క సైకో అని పిలిచాడు ఆయన బాల బాలకృష్ణ గారు. అండ్ ఆడెవడు ఈడెవడో అడగడానికి అని చిరంజీవి గారిని కూడా ఎద్దేవా చేశాడు. అదే పబ్లిక్ మీటింగ్లో ఎద్దేవా చేశాడు. అండ్ సులకన భావంతో మాట్లాడినా సరే వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అదే కూటమి ప్రభుత్వంలో ఇద్దరు ఉన్నారు. వాళ్ళ తమ్ముళ్ళు, చిరంజీవి గారి తమ్ముళ్ళు. చిరంజీవి గారు అంటే ఎవరు అసలు? పార్టీలకు అతీతంగా ఉన్న మనిషి ఆయన. ఒక యాక్టింగ్ అయినా, ఒక డ్యాన్సింగ్ అయినా, ఒక ఫైటింగ్ అయినా, ఏమైనా సరే సినిమాల పరంగా చిరంజీవి is megastar. అతను కూడా అవమానపరిచే విధంగా నిన్న మాట్లాడారు ఈ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు అండ్ ఎమ్మెల్సీ అయిన మిస్టర్ నాగబాబు గారు. నో, ఇప్పటి వరకు వాళ్ళ సమాధానం ఇచ్చింది లేదు, నో రిప్లై. చివరికి ఆయనకి ఆయనే సొంతగా లెటర్ ప్యాడ్ ఇచ్చుకోవాల్సి వచ్చినంత అగత్యం వచ్చింది చిరంజీవి గారికి. ఆయనకి ఆయనే లెటర్ ప్యాడ్ ఇచ్చుకోవాల్సి వచ్చినంత అగత్యం వచ్చింది చిరంజీవి గారికి ఈరోజు. చాలా అది చాలా అది మంచి పద్ధతి కాదు. తమ్ముళ్ళంటే అన్నకు సపోర్ట్ ఉండాలి. పార్టీకి ఒక పార్టీలో మీరు తోడుకున్నారు, టైప్ అయి ఉన్నారు, అది వేరే. కానీ అన్నగారిని అనే విషయంలో కూడా మీరు సైడ్ అయిపోతే ఎట్లా అట్లా? అది మాత్రం not good. Sorry sir Chiranjeevi గారు, మెగాస్టార్ గారు.